పద కూర్చో. వేళకింత అన్నం తినకుండా ఏంట్రా ఆలోచనలు? తిను. నాలుగు ముద్దల అన్నం తింటే నాలుగేనుగుల బలం వస్తుందిరా. తిను బాబు, నా బంగారు కొండ. అయ్యో, ఒరే ఏంట్రా అన్నం వదిలేసి నేల మీద కెలుకుతున్నావు? అయ్యయ్యా, వీడు మన లోకంలోనే లేడు.
రే, ఆ బస్తాన్ని తీసుకెళ్లి ప్రెసిడెంట్ గారి ఇంటికి తొందర పంపి.
అలాగేనయ్యా.
ఏడ బయలుదేరావు?
కాలేజీకి.
కాలేజీకి వెళ్ళి లక్షణం ఇది, చేతిలో పుస్తకాలు, భుజాన సొక్క ఏంట్రా? పైగా నీ సైకిల్ వదిలేసి నా సైకిల్ అట్టుపోతున్నావు. అడుగుతున్నది నిన్నే. అమ్మా, వీడు పొద్దున్నే లేచి తొక్కకూడదు ఏమైనా తొక్కాడంటావా?
ఏమో మరి, కొండ నాలుకి మందేస్తే ఉన్న నాలుకి ఊడిపోయిందని వీడు నిన్నటి నుంచి వచ్చే బుద్ధి పోయే బుద్ధిగా ఉన్నాడురా.
నిన్నటి నుంచి అట్టా ఉన్నాడా?
రే రారా, గేమ్ వేసుకున్నావు. ఏమైందిరా వీడికి ఈరోజు తెలిసిన పలకట్లేదు.
లక్ష్మి స్పర్శతో నేను పూర్తిగా మారిపోయాను. ఆ అనుభూతిని మర్చిపోలేకపోతున్నాను. నాలో ఏదో తెలియని అలజడి, సంతోషం, ఉద్వేగం, ఉత్సాహం పుట్టుకొచ్చాయి. లక్ష్మిని చూడాలనే తపన నాలో క్షణక్షణం పెరగసాగింది.
ఏమిటయ్యా ఈ రాత? బ్రహ్మరాతలా ఉంది.
ఓయ్, లక్ష్మి ఎక్కడా?
నాకు కాదు, పోనీ నీకేమన్నా అర్థమవుతుందో చెప్పు.
నాకు తెలీదు.
రోజు మీరు కలిసే కదా వచ్చేది.
నేనేం చెప్తున్నానో అర్థమయ్యే రాస్తున్నావా?
వస్తానని చెప్పింది, కానీ ఈ రోజు రాలేదు.
అర్థం అవ్వకపోతే అడగాలయ్యా. అంతా నా కంఠశోషేనా?
నా కళ్ళు లక్ష్మి కోసమే వెతుకుతున్నాయి. తను కనిపించకపోయేసరికి నా మనసంతా ఏదో అయిపోయింది. ఏమైంది, లక్ష్మి కాలేజీకి ఎందుకు రాలేదు అన్న ప్రశ్న వేధించసాగింది.
వయసు కుర్రాళ్ళ దారుణం చూసారా మాస్టారు?
ఏంటిది?
పదిహేడేళ్ల ఓ స్టూడెంటు తనతో చదువుతున్న ఓ అమ్మాయిని రేప్ చేయబోయాట. అది వాళ్ళ అన్నకి తెలిసి వాణ్ణి అడ్డంగా నరికేశాడు.
అందుకే between fourteen to eighteen is the dangerous age అన్నారు మన పెద్దలు. ఒక మనిషి తాను చెడ్డ మరొకరిని చెడగొట్టినా, తాను ప్రయోజకుడైనా అప్రయోజకుడైనా జరిగేది ఆ వయసులోనే.
అవును మరి, ఎవరు మాత్రం ఏం చేస్తారు? పొద్దు పొడిచిన దగ్గర నుంచి మన యువతని మన చుట్టూ ఉన్న సమాజం, ప్రచార సాధనాలు ఎన్నో రకాలుగా భ్రష్టు పట్టిస్తున్నాయండి.
మనం చేసిన తప్పుల్ని మరొకరి మీదకి నెట్టడం ఎందుకు? మీరెన్నైనా చెప్పండి మాస్టారు, వాడి నిండు జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నాడు.
నిజమేనమ్మా, పాపం వాడి తల్లిదండ్రులు వాడి మీద ఎన్ని నాశలు పెట్టుకున్నారు.
అవును మరి.
వండర్ఫుల్ ఐడియా. మానభంగ పర్వంలో మాట్లాడే నిర్వేదం అన్న టైటిల్ తో సూపర్ ప్రోగ్రామ్ చేయొచ్చు. టీఆర్పీ రేట్ ఫారెన్ పెరుగుతుంది.
మా బీపీ రేటు సర్వన పెరిగిపోతుంది, నువ్వు ఆపవమ్మా.
చాలే ఊరుకో తల్లి, తెలిసి తెలియని వయసులో పిల్లలు చేసిన తప్పులకి బాధపడాల్సింది పోయి.
అరే పండు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు.
ఇంకోసారి మా లక్ష్మి వైపు కన్నెత్తి చూసావో కాల్చడానికి నీ శవం కూడా మిగలదు. జాగ్రత్త.
నీ మనోడు నాకెంత గొప్ప పేరు తెచ్చాడో చూసావమ్మా. మన ఇంటి పరువు నిలబెడతాడు అన్నావు, నిలబెట్టాడమ్మా. పరువు బాగా నిలబెట్టాడు, మన ఇంటి పరువు బాగా నిలబెట్టాడమ్మా.
ఏంటయ్యా ఏంటిది? చూడక చూడక గుర్రం గాడిద అయిందని నిన్ను ఇంత ప్రేమగా చూస్తుంటే పది మందిలో మాకు ఇంత తలవంపులు తెస్తావయ్యా? నేను బతకను, నేను చచ్చిపోతాను. నేను బతకను, నేను చచ్చిపోతాను.
మన ఇంటి పరువు బాగా నిలబెట్టాడమ్మా.
ఏమయ్యా సీను, నువ్వు ఇక్కడున్నావా? చంపావు పో. నీకోసం ఊరంతా వెతుకుతున్నాను, తిరగలేక చచ్చిపోతున్నాను అనుకో.
ఏ
ప్రిన్సిపాల్ గారు నిన్ను ఉన్నపళంగా తీసుకురమ్మన్నారు.
నేను కనపడలేదు, నేను చెప్పు.
అయ్యో బాబోయ్, ఆయన అసలే అగ్గి మీద గుగ్గిలం అవుతున్నాడు.
అది కాదు, నేను చెప్పేది నీ మందుకు నేను డబ్బులు ఇస్తాను ప్లీజ్.
నిన్ను అర్జెంటుగా తీసుకురమ్మన్నాడు. మందా నా బొందా, ముందు రావయ్యా బాబు.
ఏమిటోనండి, ఎందుకలా మారిపోయాడో అర్థం కావట్లేదు.
నేను అదే అనుకుంటున్నాను. రామయ్యారా, ఎందుకయ్యా దొంగ నమస్కారాలు?
నమస్కారం.
నువ్వు ఇలా ప్రవర్తిస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు.
మీరు ఇంకా కలలో అంటున్నారు, నేను మామూలుగా కూడా ఊహించలేదు. You are going in a wrong way. What happen to you?
చూడు భాను.
భాను కాదు సీను.
ఏదో ఒకటి లేవయ్యా. చూడు సీను, సిన్సియర్ స్టూడెంట్వి, నువ్వే ఇలా ప్రవర్తిస్తే ఎలా?
మాస్టర్ అది
అదే నేను అడుగుతోంది. ఈ నెలలో క్యాంపుకు వెళ్ళాలన్న విషయం మర్చిపోయావా? పోయిన సంవత్సరం క్యాంపు విషయం నువ్వే మాకు గుర్తు చేసి అన్ని ఏర్పాట్లు చేసిన వాడివి. ఈ సంవత్సరం ఏమైంది నీకు?
అంటే
సరే సరే, సంజాయిషీలు వద్దు, వెళ్ళి ఏర్పాట్లు చూడు.
అలాగే. లక్ష్మి ఇంకా రాలేదంటే?
అయ్యో, వాడు మాత్రం బస్ ఎక్కకుండా కింద నిలబడి ఏం చేస్తున్నాడు రా? వెళ్ళి పిలవండి రా. నువ్వేం చేస్తున్నావు? పిలువు. నేను బిజీగా ఉన్నాను రా. దివ్యాతోనా? పిలవరా. సీను, బస్ ఎక్కరా, లెక్చరర్స్ కూడా ఎక్కేశారా? ఎంతసేపు రా బావా, ఎక్కరా? రే రే, నువ్వు అక్కడ నిలబడి ఏం చేస్తున్నావు? బస్ ఎక్కరా. విజయ్ డియర్, నువ్వు కూర్చోమ్మా.
మా తెలుసులే.
లక్ష్మి,
దివ్య ప్లీజ్ రా, కూర్చో. నువ్వు నీ పనిలో రా.
లక్ష్మి, నువ్వు కాలేజీకి రాపోయేసరికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా?
ఆ రోజు నువ్వు చేసింది ఎంత పిచ్చి పని తెలుసా?
తర్వాత తెలిసింది లక్ష్మి, అందుకే నేను కలిసి మాట్లాడదాం అనుకున్నాను. అయినా నువ్వు కాలేజీకి ఎందుకు రాలేదు?
అబ్బా, చెప్పేదాకా ఆగలేవా? అసలు ఏం జరిగిందంటే,
కాయల్ని లెక్క చూసి కొట్లో వేయించు.
అలాగేనమ్మా.
లక్ష్మి,
చిన్నమ్మాయి గారు, అమ్మగారు పిలుస్తున్నారు.
లక్ష్మి.
ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? కాఫీ తీసుకో. ఏంటి ఏం మాట్లాడవు? అయ్యో, ఒళ్ళు కాలిపోతుంది. అమ్మా, అమ్మా, చెల్లాయికి జ్వరంగా ఉందమ్మా. అమ్మా ఎలా వచ్చింది? డాక్టర్ గారు వస్తా అన్నారమ్మా.
డాక్టర్ గారు ఎందుకంటే ఈ కషాయం తాగేస్తే తగ్గిపోద్ది.
నేను సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు జోక్గా ఉందా?
కషాయం. రండి సార్.
దిగండి దిగండి తొందరగా.
ఇదే సార్ నేను చెప్పిన ప్లేస్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్.
మంచిదే, ఆంజనేయ స్వామి చూసే మిగతా చోటకి వెళ్దాం.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర కోతులు, పిక్నిక్ లో మన రామకృష్ణ కంపల్సరీగా ఉంటారయ్యా.
Thank you principal గారు.
వీరాంజనేయం ప్రసన్నాంజనేయం సీతారామాంజనేయం శ్రీరామ రామ రామేతి రమే రామే Manorama సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీరు కూడా దండం పెట్టుకుని వచ్చిన మంత్రం చదువుకోండి అయ్యా, పుణ్యం వస్తుంది.
మంత్రం నేను చదువుతాను సరే, ఆయనకేమొచ్చు చదవడానికి?
జై చిరంజీవి అనుకుంటాను. అమ్మో, అనగానే స్ట్రాంగ్ డాష్ ఇచ్చిందే.
ఇదిగో అటు పక్కకు పక్క మంచి మంచి ఫోటోలు వస్తాయి. రా, నా మాట విని నాతోరా.
జై చిరంజీవ.
పదండి.
అమ్మో వీళ్ళిద్దరే. అబ్బా,
ఎలా ఉన్నారు?
తీసుకో తీసుకో.
రే రామకృష్ణ, అదిగోరా నీ గర్ల్ ఫ్రెండ్, దాని ఏం కావాలి కనుక్కో.
లక్ష్మి,
సీను, ఏంటి
అంతమందిలో ఎందుకని ఇక్కడికి తీసుకొచ్చాను.
అంతమందా? అందరూ మన క్లాస్మేట్సే కదా.
అయినా సరే మన ఇద్దరమే ఉంటే బాగుంటుందని.
సరే, ఏంటో చెప్పు.
Miss butterfly.
కొత్త పేరా?
చిన్నప్పటి నుంచి నాకు సీతాకోక చిలుకలు అంటే బాగా ఇష్టం, అందుకే నీకు ఆ పేరు పెట్టాను. బాగుందా?
సరే, ఇంక వెళ్దామా?
ఇలాంటి చోటుకి వచ్చినప్పుడు పేర్లు రాయాలి, తెలీదా?
పేర్లు రాస్తావా? ఎక్కడ సీను?
నీ మీద రాస్తాను.
నా మీద?
కంగారు పడద్దు, నిన్ను ముట్టుకోను, కానీ నీ మీద రాస్తాను.
ఎవరైనా చూస్తే?
చేతులు పైకెత్తు.
ఎందుకు?
ఎత్తు చెప్తాను.
ముట్టుకోనన్నావు,
రాసేదాకా ముట్టుకోలేదుగా,
మాట తప్పావు.
చేత్తో ముట్టుకోలేదుగా.